లలిత ఎక్స్చేంజ్ ఉత్సవ్. పాత నగల అదే బరువుకి కొత్త నగలు తీసుకో, నగల ప్రైస్ లో ఇరవై పర్సెంట్ ఆదా చేసుకోవచ్చు.
ప్రేక్షకులకు నమస్కారం. నేను Vasanthalakshmi, yoga master trainer, specialist for weight loss. బరువు తగ్గాలనుకుంటున్న వాళ్ళకి ఆన్లైన్లో యోగా క్లాసెస్ కండక్ట్ చేస్తుంటాను. ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే మెసేజ్ చేయండి, కాల్ చేయండి. ఈ వీడియోలో మనం రెగ్యులర్గా చూస్తున్న ప్రాబ్లం అండి. పది మందిలో మినిమము సెవెన్ మెంబర్స్కి ఈ ప్రాబ్లం తోటి లేడీస్, ఎస్పెషల్లీ ఓన్లీ లేడీస్ ఇబ్బంది పడుతున్నారు. ఏంటి అంటే PCOD అండ్ PCOS. జెంట్స్కి వచ్చామనుకోండి, వాళ్ళకి SPERM కౌంట్ అనేది తక్కువగా ఉండడం. ఈ ప్రాబ్లం తోటి ఇన్ఫర్టిలిటీ తోటి చాలామంది ఇబ్బంది పడుతున్నారు. ఓన్లీ అమ్మాయిలనే కాదు కదా, అబ్బాయిల్లో కూడా SPERM కౌంట్ తక్కువ ఉండడం వల్ల వాళ్ళు కూడా చాలా డిప్రెస్ అవుతున్నారు. దీనికి రీజన్స్ ఫస్ట్ థింగ్ చెప్పుకున్నాము అంటే, ఫస్ట్ స్ట్రెస్, బాగా ఆలోచించడము, ఎక్కువ స్ట్రెయిన్ అయిపోవడము, నిద్రలేమి సమస్య. వీటికి అంటే లేడీస్లో అయితే PCOD PCOS ప్రాబ్లం ఉన్న వాళ్ళకి ఎగ్ కౌంట్ తక్కువ ఉండడము, ఎగ్ రిలీజ్ అనేది చాలా తక్కువ ఉండడము. జెంట్స్లో అయితే మనం SPERM కౌంట్ చాలా తక్కువ ఉండడం చూస్తున్నాం. సో ఈ ప్రాబ్లం నుంచి బయటపడాలి అంటే మనకు మెయిన్గా శారీరక స్ట్రెంతే కాదండి, ఫిజికల్ ఫిట్నెస్ ఒకటే కాదు, మెంటల్ స్ట్రెంగ్త్ కూడా చాలా ఇంపార్టెంట్. హెల్తీగా ఉన్నాను, హెల్తీగా ఉంటాను, ఈ ఆలోచనతోటి వెళ్ళాలి. సో మన లైఫ్ స్టైల్ని కూడా కొంచెం మార్చుకోవాలి. జెంట్స్ అయితే వాళ్ళు ఫిజికల్ ఫిట్నెస్ కోసం అని చెప్పి జిమ్స్కి వెళ్ళడం, ఓవర్ వెయిట్స్ లిఫ్ట్ చేయడము ఇలాంటివి చేస్తూ ఉన్న వాళ్ళైతే కనుక తగ్గించేసేసేయండి. యోగాలో the best asanas ఉంటాయి, ఇవి ప్రాక్టీస్ చేస్తూ ఉన్నారంటే మనకు రిజల్ట్ బాగుంటుంది. లేడీస్ అయితే అసలు మాకు ఇంటి పనితో సరిపోతుందండి, మాకు తీరిక లేదు అన్న మాట నుంచి పక్కన పెట్టి ఖచ్చితంగా రెగ్యులర్గా యోగా ప్రాక్టీస్ చేస్తూ మంచి డైట్ తీసుకోండి. ఇక్కడ నేను ఒక మంచి టెక్నిక్ కూడా చెప్తాను, ఇద్దరికీ సరిపోయేలాగా. ఈ టెక్నిక్ తోటి రెగ్యులర్గా కనుక ఫాలో అయ్యారంటే ఖచ్చితంగా విత్ ఇన్ సిక్స్ మంత్స్లో మీరు గుడ్ న్యూస్ అనేది వింటారు. ఏంటి అంటే, ఒక పెద్ద టబ్ తీసుకోండి, చాలా పెద్ద టబ్, మనం కూర్చుంటే సరిపోయేంత టబ్, ఇలా చక్కగా కూర్చునేంత టబ్స్ దొరుకుతాయి. ఆ టబ్ తీసుకొని గోరువెచ్చని నీళ్ళు మన నాభి స్థానం వరకు, అంటే మన నావెల్ రీజియన్ వరకు వచ్చేలాగా వాటర్ పోసేసుకొని ఇలా కూర్చోవాలి. డైలీ మార్నింగ్ ఒక టెన్ మినిట్స్, ఈవినింగ్ ఒక టెన్ మినిట్స్ ఇలా కూర్చున్నారనుకోండి, మన యూట్రస్ అండ్ ఓవరీస్లో ఉన్న ప్రాబ్లమ్స్ అంతా మెల్లమెల్లగా తగ్గుతాయి.
ఈ ప్రాక్టీస్ని మనం యోగాలో ఇదొక వాటర్ థెరపీ అంటారనమాట. ఇలా ట్రై చేసి చూడండి, రిజల్ట్ బాగుంటుంది. దీంతో పాటుగా ఖచ్చితంగా ప్రతిరోజు నైట్ పడుకునే ముందు ఉసిరి పౌడర్ దొరుకుతుంది. ఉసిరి ఆమ్ల పౌడర్ని తేనెలో రంగరించుకొని భోజనాన్ని చేసేసిన తర్వాత పడుకునే ముందు ఒక్క స్పూన్ ఇద్దరూ తినాలి. సి విటమిన్ ఉంటుంది, చాలా మంచిది. మార్నింగ్ లేవంగానే గుప్పెడు తులసి ఆకులు తినడం, ఇది న్యాచురల్ రెమెడీ. మనకు ఎగ్ కౌంట్ పెరగడం కోసము, SPERM కౌంట్ పెరగడం కోసము న్యాచురల్ రెమెడీ. వీటితో పాటుగా వాటర్ కంటెంట్ కూడా బాగా ఉండేలాగా చూసుకోండి. Daily minimum three litres of water తాగేలాగా చూసుకోండి. వీటితో పాటుగా ఇప్పుడు నేను కొన్ని ఆసనాలు చూపిస్తాను, ఫాలో అవుదాము, మనకు తెలిసిపోతుంది అనమాట. మీరు ఒక త్రీ మంత్స్ ప్రాక్టీస్ చేసేటప్పటికే రెగ్యులర్గా ఈ లైఫ్ స్టైల్ చేంజెస్ చేసుకొని త్రీ మంత్స్ లోపలే మీకు రిజల్ట్ అనేది కనపడుతూ ఉంటుంది. సిక్స్ మంత్స్ లోపల PCOD ప్రాబ్లం కూడా పూర్తిగా తగ్గిపోతుంది. ఫస్ట్ మనము బద్ధకోణాసన, బటర్ఫ్లై, లెగ్స్ని సోల్స్ని ఇలా జాయిన్ చేసుకోవాలి. ఎంత వీలైతే అంత దగ్గరికి తీసుకొని ఇలా టోస్ని టైట్ చేసి అప్ డౌన్ వన్ స్లోగా చేయండి. Two three four five six seven eight nine ten. బాగా కిందకు వచ్చే, ఎంత వీలైతే అంత కిందకు వచ్చేలాగా ప్రెస్ ప్రెస్ చేసి ప్రెషర్ ఇచ్చి బ్యాక్ బోన్ స్ట్రైట్గా ఉంచుకోండి. Neck up, maintain, then exhale down. ఒక టెన్ సెకండ్స్ అలా ఉన్న తర్వాత ఎక్సేల్ డౌన్. చూడండి, నీస్ కంప్లీట్గా కిందకు వచ్చాయి, స్పైన్ కంప్లీట్గా స్ట్రెచ్ అయింది. Deep breath in up, breathe out down, breathe in up. ఇలా స్లోగానే ప్రాక్టీస్ చేయాలి. Breathe out down, breathe in up, inhale center. ఇలా two to three times. First ఒక ten times up down movement చేస్తారు, రిలాక్స్ అవుతారు, మళ్ళీ ప్రాక్టీస్ చేస్తారు. ఇలా టూ టు త్రీ టైమ్స్ ఎంత వీలైతే అంత స్లోగా ప్రాక్టీస్ చేయండి. ఇలా కూర్చోవడానికి మ్యాక్సిమం కిందకి ప్రెస్ చేసి కూర్చోవడానికి ట్రై చేయండి. నెక్స్ట్ ఆసనాకి వెళ్ళిపోదాం. మనం లైన్ పొజిషన్లో పడుకుని సేతుబంధాసన చూడండి. నీస్ని ఇలా ఫోల్డ్ చేసుకొని వీలైతే యాంకిల్స్ని ఇలా పట్టుకోండి. రావట్లేదు అంటే మనం పామ్స్ని హీల్ పక్కన ఉంచేసేయచ్చు. స్లోగా ఇన్హేల్ అప్, ఎక్సేల్ డౌన్.
Inhale up, exhale down. Inhale up, exhale down. Abdominal మజిల్స్ని tight చేసి హిప్ అప్ చేయండి బ్రీత్ చేస్తూ. ఇవి కూడా చాలా నెమ్మదిగా ప్రాక్టీస్ చేయాలి. ఇన్హేల్ అప్, హోల్డ్ చేసి మెయింటైన్ చేయండి. టూ, ఇలా ఇక్కడ కౌంట్ అవసరం లేదు, ఇన్ని సెకండ్స్ ఉండాలని ఏం లేదు. మనం ఎంత టైం ఉండగలుగుతామో అంత టైము మన అబ్డోమినల్ మజిల్స్ని గమనిస్తూ స్క్వీజ్ చేస్తూ ఉండండి. చాలా రిలాక్సింగ్గా ఉంటుంది మనకు. ఈ PCOD ప్రాబ్లం ఉన్న వాళ్ళకు కూడా చాలా అంటే చాలా రిజల్ట్ బాగుంటుంది. స్లోలీ డౌన్, ఇలా సేతు బంధాసన లెగ్స్ని ఫోల్డ్ చేసి తర్వాత మళ్ళీ లైన్ పొజిషన్లో కూడా ఇలా లెగ్స్ని ఫోల్డ్ చేసుకోవాలి, బటర్ఫ్లై లాగా తీసుకోవాలి. ఇక్కడ కూడా జాయిన్ చేసి డౌన్ చేయండి. One two three four five six seven eight nine ten. కంప్లీట్గా ఇక్కడ కూడా థైస్ని ఎంత వీలైతే అంత ఓపెన్ చేసి డౌన్ చేయడానికి ట్రై చేయండి. ఇందులో కూడా హిప్ అప్ హిప్ డౌన్ చేయాలి. Inhale up, exhale down. Inhale up, exhale down. Inhale up, exhale down. Inhale up చేసి లిఫ్ట్ చేసి మెయింటైన్ చేద్దాం. Two four six eight ten. Exhale down, deep breathing. తర్వాత ఈ థైస్ కింద టూ పిల్లోస్ పెట్టుకోండి. కొంచెం ఎత్తుగా పిల్లోస్ పెట్టుకుంటే ఈ లెవెల్లోకి వస్తుంది మనకు. పొట్టను లోపలికి స్క్వీజ్ చేసి పొట్ట మీద రెండు చేతులు ఇలా ఉంచి minimum two to five minutes అనేది ఇక్కడ రిలాక్స్ అవ్వండి. బ్రీతింగ్ని అబ్జర్వ్ చేస్తూ ఉండాలి. Then మెల్లగా లెగ్స్ని శవాసనాలోకి రిలీజ్ చేసుకొని శవాసనాలో కూడా టూ మినిట్స్ రిలాక్స్ అవ్వండి. శవాసన అనగానే జస్ట్ కాళ్ళని చేతుల్ని ఫ్రీగా వదిలేసి నిద్రపోవడం అనుకుంటారు, కాదండి. ఈచ్ అండ్ ఎవ్రీ బాడీ పార్ట్ని రిలాక్స్ చేస్తూ టోస్ దగ్గర నుంచి toes, heels, calf muscles, knees ఇలా ఒక్కొక్క పార్ట్ని అబ్జర్వ్ చేస్తూ రిలాక్స్ చేయడము శవాసన. శరీరాన్ని శ్వాసని కలపడం, మనస్సులో ఎలాంటి ఆలోచనలు లేని స్థితిని పొందడము శవాసన. శరీరాన్ని మనసుని పూర్తిగా రిలాక్స్ చేయడము శవాసన. మనం ఎన్ని గంటలు పనిచేసినా ఒక రెండు నిమిషాలు శవాసనలో విశ్రాంతి పొందామంటే మళ్ళీ బాడీ రీ ఎనర్జైజ్ అయిపోతుంది. మెల్లగా ఒక సైడ్కి తిరిగి రిలాక్సింగ్గా సిట్టింగ్కి వచ్చేద్దాం.
స్లోగా రెండు కాళ్ళను దగ్గర పెట్టి ఒక సైడ్కి తిరిగి హ్యాండ్ని స్ట్రెచ్ చేసుకొని కంఫర్టబుల్గా కళ్ళు మూసుకొని సిట్టింగ్ పొజిషన్కి వచ్చేసేయాలి. Then మెల్లగా పామ్స్ని రబ్ చేసుకొని ఐస్ని, ఫేషియల్ మజిల్స్ని రిలాక్స్ చేద్దాం. ఇదే విధంగా చాలా నెమ్మదిగా రిలాక్సింగ్గా ప్రాక్టీస్ అనేది చేశారంటే స్ట్రెస్ తగ్గిపోతుంది, మనకి ఓవరీస్లో నీటి బుడగలు ఇవి తగ్గిపోతాయి, ఈ యాంగ్జైటీ డిప్రెషన్ నుంచి బయటపడవచ్చు. లేడీస్లో అయితే ఎగ్ కౌంట్ పెరుగుతుంది, జెంట్స్లో SPERM కౌంట్ అనేది పెంచుకోవచ్చు. ఇలానే ప్రాక్టీస్ చేసి మంచి రిజల్ట్ని పొందుతారని ఆశిస్తున్నాను. నమస్తే.